అంటే ఓ పక్క అంటే నాకున్న ఒక క్లారిటీ ఏంటంటే, ఓ పక్క మార్చే వాళ్ళది ఏదైతే బుద్ధి ఉందో మారిపోయే వాళ్ళకు కూడా అదే బుద్ధి ఉంటుంది. కేవలం మనం పాస్టర్లని లేకపోతే బైబుల్ని ఇట్లా ప్రేరేపించే వాళ్ళు కాకుండా ఈ పర్సన్స్ కూడా కావాలి మనకి, ఇంకా ఈ ఈ దేవుడు దేవుడు కాదు అని చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
కొంతమంది మన హిందూ ధర్మంలో ఏంటంటే మీరు అన్నారు కదా మొదట, మన దేవీ దేవతలు చాలా దేవుళ్ళు ఉన్నారు, అక్కడ మట్టికి ఒకే దేవుడు ఉంటారు కదా అన్నారు.
అవును.
దీనికి కొంతమందికి చాలామందికి తెలీదు. ఇది పాస్టర్కి బాగా సరైన కోటింగ్ అనమాట, బూస్టింగ్ అనమాట. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ నా ధర్మాన్ని తిట్టిన పాస్టర్లకి ఈ కౌంటర్ అనమాట, ఈ క్వశ్చన్ అనమాట. వీళ్ళు ఏమంటారంటే హిందూ మతంలో చాలా దేవుళ్ళు ఉంటారు, దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటారు, కానీ మాకు ఒక్కడే దేవుడు ఉన్నాడు అంటారు. మరి బైబిల్ ప్రకారం వీళ్ళు ఏమంటారంటే యెహోవా, పరిశుద్ధాత్మ, యేసు ప్రభు వారు అంటారు. మరి వీళ్ళకు ముగ్గురు దేవుళ్ళు ఎందుకున్నారు అంటే వీళ్ళకు ఉండొచ్చు, మనకు ఉండకూడదు. మరలా ఏమంటారు తెలుసా? ఆ ముగ్గురు దేవుళ్ళు ఒకడే, త్రియేక దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటారు. ఓకే, పోనీ ముగ్గురు ఒకటే. ఆ ఒకటి దానికి సమాధానం సరిగ్గా చెప్తాను వినండి. యేసుప్రభు ఎవరు పుట్టారు?
నాకు తెలీదు అక్క. మరియమ్మ అనుకుంటా.
మరియమ్మకి. మరియమ్మ వారికి ఎవరి వల్ల గర్భం వచ్చింది? పరిశుద్ధాత్మ వల్ల. పుట్టింది ఎవరు?
యేసుప్రభు,
యేసుప్రభు. తండ్రి ఎవరు?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ. మరి ముగ్గురు ఒకటే కదా. మరి పరిశుద్ధాత్మ వల్ల మరియమ్మకి గర్భం వచ్చింది, పుట్టిందేమో యేసుప్రభు. మరి ముగ్గురు ఒకటే అయినప్పుడు ఆయనే ఆవిడికి భర్త, ఆయనే ఆవిడికి కొడుకు. దీనికి సమాధానం చెప్పండి ఫేక్ పాస్టర్ నా కొడకల్లారా, నా ధర్మాన్ని దూషించే పాస్టర్ల వల్లే నేను మీ బైబిల్ కోసం విమర్శించవలసి వస్తుంది. హిందువులు ఎప్పుడు కూడా మీ క్రైస్తవుని నేను కించపరచలేదు. అన్ని మతాలు సమానం, అందరు దేవుళ్ళు సమానం అనటం వల్ల మీ ఆటలు సాగి సాప కింద నీరులాగా మీరు మతం మారుతుంటే మేము చూస్తూ ఇంకా ఊరుకుంటాం అనుకున్నారా? ఒక్కొక్కడు కూడా ఎవరైతే గట్టిగా క్రైస్తవంలోకి వెళ్ళొచ్చారో వాళ్ళే ఈ రోజు హిందూ ధర్మం కోసం గట్టిగా ఫైట్ చేస్తున్నారు. మీ ఆటలు ఆగవు, మీ తాట తీస్తాం ఖాయం ఖచ్చితంగా.
అక్క కొన్ని కొన్ని చర్చిలలో ఏంటి అంటే, కొన్ని కొన్ని కాదు, సాధారణంగా అందరూ అసలు పాస్టర్లు ముట్టుకుంటే ఆ టచ్ చేస్తే మొత్తం ఉన్న సమస్యలన్నీ పోతాయి, ఖచ్చితంగా ఆరోగ్యంగా వాళ్ళు చర్చి నుంచి బయటికి పోతారని చెప్పి కొంతమంది నీళ్ళు కూడా చల్లుతూ ఉంటారు. ఇది అసలు నిజమేనా? అసలు ఎందుకు ఇట్లా చేస్తారు?
ఇదంతా పెద్ద మోసం. ఇది వీళ్ళు జూనియర్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఆ క్రైస్తవులకు సంబంధించినటువంటి జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు కదా, దేవుడు మీకు మంచి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మిమ్మల్ని దేవుడు బాగా బహుగా ఆశీర్వదిస్తాడు. కొంతమందిని మనం దేవుడు మార్గంలోకి నడిపిస్తే దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుడి కోసం మీరు సాక్ష్యం చెప్పడం చేయడం తప్పేం కాదు, చెయ్యండి అని చెప్పేసి అని వాళ్ళకి మాయ మాటలు చెప్పి కొంతమందిని స్క్రిప్ట్ చేపిస్తారు. ఇదంతా పెద్ద మోసం. కొంతమందిని అయితే ఆర్టిస్టులను తీసుకొచ్చే చేపిస్తారు. ఈ వాటర్ అన్నారు కదా, ఇది క్లోరోఫామ్ వాటర్. ఇది అంటే ఆల్కహాల్, అది జల్లుగానే అది ఆల్కహాల్ అడిక్ట్ అయ్యి ఎమ్మటనే పడిపోవడం జరుగుతుంది.
ఆ!
ఇదంతా పెద్ద మోసం, బిజినెస్ ఇది.
హ్మ్. నేను కొన్ని కొన్ని ప్రోగ్రాంలలో చూసిన, అంటే స్టేజ్ మీద ఉంటారు పాస్టర్లు, కింద ఉండే వాళ్ళు ఎవరో తెలీదు, ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, వాళ్ళ ప్రాబ్లం రాసి పంపించారని చెప్పి వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి ఆ, చాలా చాలా విన్యాసాలు చేసి ఇంక అసలు నాకు తగ్గిపోయింది అని చెప్పి అప్పటి వరకు పక్షవాతం పది సంవత్సరాలు ఉండి కూడా ఆ స్టేజ్ మీదకి రాగానే బస్ అది ఫటకని తగ్గిపోయింది అసలు.
ఆ పాస్టర్ ఏం చెప్తాడంటే, దేవుడు నాకు కనిపిస్తున్నాడు, ఆ మారు మూలన ఆ గోడ పక్కన బ్లూ శారీ కట్టుకున్న ఒక దేవుని బిడ్డ ఎదురు చూస్తున్నావు, రా ఇటు రా అంటాడు.
ఉమ్. ఉమ్.
అంటే అంతలాగా నీకు మహిమలు జరిగిపోతే ఈ హాస్పిటల్ ఎందుకు, మెడిసిన్స్ ఎందుకు, ఇంతంత చదువులు ఎందుకు?
ఉమ్. అంతే కదా మరి అసలు చదువుకోవడానికి.
ఇదంతా పెద్ద స్క్రిప్ట్, పెద్ద డ్రామా ఈ నా కొడుకులు.
ఉమ్, మరి మొన్న కరోనా అంతగానో వచ్చింది, ముందు వస్తుందని తెలియలేదా?
మరి ఈ కరోనాలో ఈ కరోనాలో పాస్టర్లు ఎంతమంది చచ్చిపోయారు?
అంతగానో దేవుడు.
వీళ్ళ మాంసం ముక్కలు, బిర్యానీ, చికెన్ బిర్యానీలు, ఎక్కడ ఫంక్షన్ జరిగినా చికెన్ బిర్యానీ ప్రత్యేకించి వీళ్ళకి గుండెకాయలు కందనకాయలు తీసి పెట్టాలి వీళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఎక్కడైనా ప్రార్థనలు పెట్టుకుంటే ఆ క్రైస్తవులు పాస్టర్కి ప్రత్యేకించి గుండెకాయలు, కందనకాయలు, లివర్లు, లివర్ ఫ్రైలు, మటన్లు వీళ్ళకి ప్రత్యేకించి పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అందుకే వీళ్ళకి ఇంతంత బొజ్జలు వచ్చేసి ఉంటాయి.
ఉమ్.
అంత మోసం, ఫేక్. అలాగే నేను గతంలో నేను క్రైస్తవంలో ఉన్నప్పుడు కూడా నన్ను రాజమండ్రి నుంచి నిడదవోలు అని చెప్పేసి ఒక పాస్టరు మా వాళ్ళకి, ఒక ఆవిడికి, పెద్ద ఆవిడికి తేనె, అక్కడ ఎక్కువ చెరుకు పండుద్ది, తేనె, బెల్లం కుందులు ఇలాంటివి కొన్ని కొన్ని తీసుకొచ్చి ఇచ్చి లంచం ఇట్లా ఎరేసి మా వాళ్ళని కొంతమందిని దొంగ సాక్షిగా తీసుకెళ్ళేవాడు.
ఉమ్. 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 ఉహుం. జరిగాయి అని చెప్పుకోవడానికి.
జరిగాయని చెప్పడానికి అంటే స్టా గత పది సంవత్సరాల కిందట అన్నమాట. మాకు తెలియక మేము ఆ మోజులో ఉన్నాం కాబట్టి మేము ఆటో కట్టించి పంపితే మేము ఒక పది మంది వెళ్ళిపోయి మేము ఆ చర్చిలో జనాలకి దొంగ సాక్ష్యాలు చెప్పాం. నేనే చెప్తున్నా, దొంగ సాక్ష్యం చెప్పాను నేను.
ఉమ్.
కొంతమంది మా వాళ్ళు కూడా చెప్పారు. మా వాళ్ళు అంటే నాతో పాటు క్రైస్తవులు.
ఇప్పుడు చాలా మంది చెప్పే వాళ్ళందరిది కూడా ఇదే బాప్తంతో.
దొంగ సాక్ష్యాలే. అంటే నేను అనుభవించున్నాను. ఇప్పటికి ఇంకా కొంతమంది పుట్టుకొస్తున్నారు, అంటే కొత్త కొత్త మందిని తయారు చేస్తున్నారు వీళ్ళు.
ఉమ్. చాలా మంది అక్క అంటే క్రిస్టియానిటీకి సంబంధించి christians అందరూ బైబిల్ పట్టుకోవాలి, christians అందరూ బైబిల్ చదవాలి, ప్రతి ఆదివారం లేదా శుక్రవారం ఏదో ఒక రోజు, ఈవెన్ పొద్దున సాయంత్రం స్నానం చేసిన తర్వాత అయిపోయాక నిద్రపోయే ముందు పొద్దున తెల్లవార తెల్లారిన తర్వాత నిజంగానే ఈ ప్రేయర్లు అనేవి చేయాలా? అసలు ఏంది దీని యొక్క మూలం ఏంది అసలు?
ఉదయం రాగానే మనిషి జీవిత విధానం ఎలాగున్నా సాగాల్సిందే. కానీ పాస్టర్లు ప్రతి క్షణం అణువణువు కూడా నువ్వు క్రైస్తవ్యానికి లోబడి ఉండాలి అని ఎందుకు చెప్తాడంటే, అన్నీ సమానమే, అందరినీ గౌరవించండి అని ఏ పాస్టర్ చెప్పడు. కానీ మన వాళ్ళు చెప్తారు హిందువులు. అందుకే ఈ మతం అనేది ఎక్కువ ఏర్పడింది. ఎందుకు వీళ్ళు అందరూ సమానమే, అన్ని మతాలు సమానం ఎందుకు చెప్పారంటే, అప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు నేనే ఉన్నాను ఒక క్రైస్తవురాని, అన్ని మతాలు సమానం అని నాకు చెప్తే నేను ఆదివారం చర్చికి వెళ్తానా?
ఏ మసీదుకో ఏ రామాలయానికో పోతాను నేను.
చెప్పు ఎల్లో. హ్మ్. అవును.
అంతే కాబట్టి ప్రతి క్షణం అనువనువు కూడా నువ్వు దేవుడినే తలుచుకోవాలి, ప్రభువునే తలుచుకోవాలి, ప్రతి క్షణం నువ్వు బైబిల్ చదువుతూనే ఉండాలని చెప్పేసి అని వీళ్ళ నిరంతరము కూడా ఒక దారి, ఒక బాటలో నడిపిస్తారు.
హ్మ్. ఈవెన్ కొటేషన్‌లు గూడా.
వీళ్ళు దారి తప్పేరా కానుకుపోద్ది, కానుకుపోతుంది, వీళ్ళు చర్చిలోకి వెళ్ళరు. అందుకని చెప్పేసి అని వీళ్ళ మాయ మాటలు చెప్పి నిరంతరం కూడా మోటివేషనల్ చేసి బ్రెయిన్ వాష్ చేసేసి వాళ్ళకి జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా రొంపు వచ్చినా కూడా ముందుగా హాస్పిటల్కి వెళ్ళరు,
హ్మ్. హ్మ్. చర్చికెళ్తారు.
చర్చికి వెళ్తారు. ఈ పాస్టర్తో ప్రార్థన చేపిస్తాడు. ఈ పాస్టర్ ప్రార్థన చేసేస్తే తగ్గిపోతుందా?
హ్మ్. హ్మ్. నిజంగానే చాలా సార్లు విన్నాను గూడా ఇది.
మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలా? మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేసేస్తాడు.
హ్మ్.
ఈ లోపల ఏమంటాడు తెలుసా? అమ్మ దేవుడు నిన్ను తగ్గించేస్తాడు, ప్రార్థన చేశాం కదా అంటాడు. ఈ పాస్టర్ మాయ మాటలు.
హ్మ్.
వీడు మెడిసిన్ వాడారు కాబట్టి తగ్గుద్ది కదా.
హ్మ్.
ఆదివారం ఏం చేస్తారు తెలుసా? మిగతా చాలామంది ఉంటారు కదా, అప్పుడు మైకు తీసుకుని నేను అలా దొంగ సాక్ష్యాలు చెప్పేదాన్ని.
సాక్ష్యం. హ్మ్.
నాకు ప్రభు దయ వల్ల పాస్టర్ గారు ప్రార్థన చేస్తే దేవుడు దీవించి నా జ్వరం మొత్తం నయమైపోయింది, నా కాళ్ళు చేతులు లాగేసి తలపోటు వచ్చేసింది, కానీ పాస్టర్ గారు ప్రార్థన చేయగానే తగ్గిపోయింది, ఈ సాక్ష్యం చిన్న సాక్ష్యం, దేవుడు దీవించడు కాక అంటారు.
హ్మ్. హ్మ్.
అలా అనేటప్పటికీ మిగతా జనాల్లో మోటివేషన్ అనేది ఏర్పడిపోయి వాళ్ళకి ఆ మైండ్ సెట్ అనేది మారిపోతుంది.
హ్మ్. చాలా మంది ఆటోల మీదనో, ఇండ్ల మీదనో యెహోవా నా కాపరి, యేసు రక్తమే జయము అని చెప్పి ఇవి ఆహ్, మోటివేషనల్ స్పీకర్స్ లాగా వీళ్ళు కూడా కంటిన్యూ చేయాలి అని చెప్పి, వీళ్ళు కూడా ప్రచారం చేయాలని చెప్పి వీళ్ళు కూడా చెప్తూ ఉంటారా? దేవుణ్ణి ప్రచారం చేయండి అని?
పాస్టర్లు ఖచ్చితంగా ఆ చర్చిలోకి వెళ్ళేటువంటి కొంతమంది క్రైస్తవులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఆటో డ్రైవర్ ఉండొచ్చు, మెకానిక్ అయి ఉండొచ్చు, టాపీ మేస్త్రి అయి ఉండొచ్చు, అనేక రకాల వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
వాళ్ళకి నిరంతరం ఎలా చెప్పడం వల్ల వీళ్ళు ఇంకా స్ప్రెడ్ చేసేస్తారు.
హ్మ్.
చాలామంది ఈ మధ్య అయితే మైకులు పట్టుకుని పెద్ద పెద్ద పాంప్లెట్లు పట్టుకుని ఇలాగ అట్ల పట్టుకుని ఏసు రక్తమే జయము, నేను ఒకప్పుడు పూజలు చేశాను, నేను అవి చేశాను, ఈ చేశాను, ఈరోజు దేవుడు నమ్ముకున్నాక నేను చాలా పరిశుద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్తున్నారు. చెప్పేటప్పటికి మరి ఇలా చేస్తే మన ధర్మం ఎంత నాశనం అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి హిందువులు కూడా సిగ్గు తెచ్చుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలి. హిందువులకి సిగ్గు లేకే, ధైర్యం లేకే వీళ్ళ మతం అనేది బహుగా ఎక్కువగా అభివృద్ధి అయిపోతుంది.
మారుతున్నారు.
హిందూ ధర్మాన్ని పాస్టర్ తిట్టాడు అనుకో, మైకులు అంతలాగా బహిరంగంగా తిడతాడు.
హ్మ్.
ఆ చుట్టుపక్కల ఉండేది హిందువులే, సెక్యులర్ కుక్కలు.
హ్మ్.
నేను పూజ చేసేసాను, గుళ్ళోకి వెళ్ళాను, గుండు కొట్టించుకున్నాను, మాల వేసుకున్నాను, పదివేలు డిబ్బీలో వేసేసాను.
హ్మ్.
ఇది కాదు. పాస్టర్ అయినా క్రైస్తవుడైనా మన ధర్మాన్ని దూషించినప్పుడు, ఏయ్ నీ మతాన్ని నేనేమైనా దూషించానా?
ఏం మాట్లాడుతున్నావు?
నా మతాన్ని ఎందుకు దూషిస్తున్నా నువ్వు?
హ్మ్. హ్మ్.
కబడ్దార్ చూసుకుని నా మతం జోలికి నా ధర్మం జోలికి వస్తే తాట తీస్తాం మళ్ళీ అని చెప్పి క్వశ్చన్ చేసి ప్రశ్నించి ఖండిస్తే ఎవరైనా మన ధర్మం జోలికి వస్తారా?
దేవుడే చూసుకుంటాడులే, దేవుడే చూసుకుంటాడంటే నిన్ను తన్నినప్పుడు కూడా వాళ్ళు జనాభా పెరిగినప్పుడు, వాళ్ళ అన్యమతస్తులు జనాభా పెరిగి నిన్ను తన్నినప్పుడు కూడా దేవుడే చూసుకుంటాడు అని వదిలేస్తే నీ ప్రాణాలు పోతా, నీ ఆస్తు అంతస్తులు, నీ బిల్డింగులు, నీ పొలాలు కూడా పోతాయి. ఇది తెలుసుకోరు సిగ్గులేని హిందువులు. అన్ని మతాలు సమానమే అంటారు అడ్డగాడిదు. అన్ని మతాలు సమానమైతే నువ్వు అందరినీ గౌరవిస్తున్నావు, ఓకే. మరి నీ దేవుణ్ణి వాడెందుకు తిడుతున్నాడు? రాయ రప్ప సైతానని సైతానని ఎందుకు పబ్లిక్గా తిడుతున్నాడు? అన్ని మతాలు సమానం ఎలాగైనా? వాళ్ళ విధి విధానాలు వేరు. వాళ్ళు తెల్లారితే మన ధర్మం దూషిస్తూనే ఉంటారు. ఇంకా అన్ని బాయి బాయి బయ్య బయ్య. వాళ్ళు ఏమెట్టినా వీడు తినేస్తారు, వీళ్ళు ఏది పెట్టినా వాళ్ళు తినరన్నప్పుడు సిగ్గుండాలి కదా. యావండి అన్నప్పుడు యావండి అనాలి, యారా అన్నప్పుడు యారా అనాలి. మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. నిన్ను గౌరవించిన వాడినే నువ్వు గౌరవించాలి. నిన్ను గౌరవించలేని వాడిని నువ్వు గౌరవింతే వాడు నిన్ను ఇంకా హేళన చేస్తాడు, వాడికి ఇంకా అవకాశం దొరుకుతుంది. అలాగే మన హిందువుల ధర్మాన్ని దూషించినా సరే వీళ్ళు నాకెందుకు ఇలా ఊరుకుంటాం వల్ల ఈ ప్రా పాస్టర్లు ఆడంగాలు బాగా విపరీతంగా పెరిగిపోయి వీళ్ళ ఆగడాలు సాగుతున్నాయి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఈ మతం మారిన వాళ్ళు అందరూ ఎవరు? మన హిందువులే కదా.
అవును.
వీళ్ళ భారతమాతకి జై అంటారు వీళ్ళు,
అనరు.
మనం జై శ్రీరామ్ అంటాం, ప్రేజులాడు అంటాం,
అవును.
అందరూ సమానం అంటాం. వీళ్ళు అంటారా? అనలేనప్పుడు మనం కూడా అనకూడదు. వీళ్ళ ప్రార్థనలు ఏమన్నా జరిగినాయంటే హిందువులు బంధువులు చుట్టాలు గట్ట ఉంటారు కదా, వాళ్ళకి మేము ప్రార్థన పెట్టించుకుంటున్నాం అని చెప్పేసి అని అంటారు. వీళ్ళు వెళ్తారు, తినేస్తారు. మరి వీళ్ళు వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు, వినాయక చవితి చేసుకున్నప్పుడు, దీపావళి చేసుకున్నప్పుడు వాళ్ళు తినరు కదా. అలాంటప్పుడు నువ్వు కూడా తినకో. ఏ నేను దీపావళి చేసుకుంటే నువ్వు తినట్లేదు, నేను సంక్రాంతి చేసుకుంటే నువ్వు తినవు, నేను వరలక్ష్మి పూజ చేసుకుంటే నువ్వు తినవు, నువ్వు ప్రార్థన పెట్టుకున్నప్పుడు నేనెందుకు తినాలి? నేను తినను. నీ దేవుడు నీకు గొప్ప అయితే నా దేవుడు నాకు గొప్ప, నా ధర్మం నాకు గొప్ప, నా తాత ముత్తాతలు ముత్తాతలు హిందువులే, నా సనాతన ధర్మాన్ని నేను పాటించుకుంటాను. మధ్యలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా నేను మతం మారను, సమస్యలు శాశ్వతంగా వస్తుంటాయి పోతుంటాయని జ్ఞానం ఉండాలి. వాళ్ళు తిరిగి క్వశ్చన్ చెయ్యాలి. ఒక క్రైస్తవులు బాగా ఆలోచించండి. పెళ్లి జరిగినా, సమత జరిగినా, పుట్టినరోజు జరిగినా, ఏది జరిగినా టెంటేసి కుర్చీలేసి ఆ చర్చిలో జనాలను తీసుకొచ్చి ప్రార్థనలే పెడతారు.
అవును.
మన హిందువులు ఏం చేస్తారు? మనకు సంబంధం లేనటువంటి కేకులు తెచ్చి బోకుల్లాగా మోకాలకు బాగుతారు. ఇలాగ ఏదో పసుపు రాసుకున్నట్టు, పసుపు రాసుకుంటాక తెగులు, కేకులు పాముకుంటాక మోజు. ఒక్కసారి అయినా సరే హిందూ ధర్మానికి సంబంధించిన స్వామీజీలు కానీ ఎవరైనా సరే ఆ గుడి దగ్గరికి వెళ్ళి అసలు మన పుట్టినరోజులు జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? గోశాలకి వెళ్ళి ఆ పిల్లలకి నేర్పాలి, గోవులకి ఆహారం పెట్టించాలి, ఒక దేవాలయం తీసుకెళ్ళాలి. ఇంటి దగ్గర మన మన సాంప్రదాయ ప్రకారంగా పులిహార పరమాన్నం వండి ప్రసాదం పెట్టి దేవుడికి పెట్టి ఆ రోజు చిన్న భగవద్గీత కానీ పెద్ద బాల శిక్ష కానీ చదివించాలి ఒక పది నిమిషాలు. ఇది చెయ్యరు సినిమాకి, కేకులు, ఫ్రెండ్స్తో బీర్లు పార్టీ. ఒక క్రైస్తవుడు ఖచ్చితంగా పుట్టినరోజు జరిగినా, పెళ్లి రోజు జరిగినా, పెళ్ళైనా, ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మత అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రార్థనలే ఉంటాయి. మన వాళ్ళ మట్టుకు సినిమాలు, షికారీలు, బీర్లు, బార్లు, చికెన్ బిర్యానీలు. ధర్మం పట్ల ఇంకెక్కడ బాధ్యత ఉంది? అందుకు కాబట్టి వీళ్ళ ఆగడాలు విపరీతంగా సాగుతున్నాయి. వందలో యాభై శాతం మన హిందువులు తప్పు ఉంది. తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి. ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు నీ ఫ్రెండ్స్ ఎవరు, నీ ఫ్రెండ్ పేరేంటి అని తెలుసుకోవాలి. ఆ ఫ్రెండ్ ఎప్పుడైతే మా మతం గొప్పదిరా, మా మా దేవుని నమ్ముకో, నువ్వు ప్రార్థన చేసుకు, పాస్టర్లు ఇదే చెప్తారు. నువ్వు కాదు, నీ ఇరుగు వారిని, నీ పొరుగు వారిని, నువ్వు ఎంతమందిని నువ్వు దేవుడు మార్గంలోకి తీసుకొస్తే అంత దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు అని చెప్పని వీళ్ళని మాయ మాటలు చెప్పి లోపరచడంలో వీళ్ళు అదే పని మీద ఉంటారు. మతం మార్చడానికే చూస్తారు ప్రతి ఒక్కరు కూడా. మన హిందువులు ఎప్పుడు కూడా మా మతంలోకి రండి, మా సనాతన ధర్మం అని అనరు. మారిన వాళ్ళు కూడా మనోళ్ళే, కానీ మనం అనం. వాళ్ళు ఎందుకంటారంటే జనాభా పెంచుకోవడానికి.
నిజంగానే అంటే స్కూళ్ళల్లో, కాలేజ్లలో, ఒకవేళ హాస్టళ్లలో ఉంటే అక్కడ కూడా అవును.
హాస్టల్లో కూడా మత మార్పులు జరుగుతున్నాయి. నా కొడుకులు
ఆడ కూడా రూమ్లలో చర్చిలు, ప్రేయర్లు అన్నీ కూడా పెడతారు.
నాకు దొరికితే ఏ స్కూలుల్లో కానీ కాలేజీల్లో కానీ ఎక్కడ కానీ దొరికిన మత మార్పిడి బ్యాచ్ తాట తీస్తానని చెప్పి తాళి కొట్టి చెప్తున్నాను. మళ్ళీని ఆలోచించుకోండి, దొంగ పాస్టర్లారా, ఫేక్ పాస్టర్లారా, నా కంటపడితే తోలు తీసి మీ మీద కేసెట్టి మరి ఖచ్చితంగా జైలుకి పంపిస్తాను. చట్ట ప్రకారంగా ఒక మనిషిని, ఒక హిందువుని మతం బలవంతంగా మతం మార్చకూడదు, చట్ట ప్రకారంగా నేరం.
అవును.
ఎంతమందిని మన హిందువులు మార్చేస్తున్నారు వీళ్ళు. మన హిందువులు సిగ్గు లేకుండా వాళ్ళ కళ్ళు అప్పగించి చూస్తున్నారు.